శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము 40వ అధ్యాయము. బాబా కథలు. దేవుగారి ఇంటిలో ఉద్యాపనకు బాబా సన్యాస వేషంతో మరి ఇద్దరిని తోడుకొని పోవుట, హేమాడ్ పంత్ ఇంటికి ఫోటో రూపంలో వెళ్ళుట. ఈ అధ్యాయంలో రెండు కథలు చెప్పుదాము. 1. దహనులో బివి దేవుగారి ఇంటికి వారి తల్లి ఆచరించిన ఉద్యాపన వ్రతమునకు బాబా వెళ్ళుట. 2. బాంద్రాలోని హేమాడ్ పంత్ ఇంటికి హోళీ పండుగ నాడు భోజనమునకు వెళ్ళుట. తొలి పలుకు. శ్రీ సాయి సమర్థుడు పావనమూర్తి తన భక్తులకి ఇహపర విషయములందు తగిన సలహాలనిచ్చి జీవిత పరమావధిని పొందునట్లు చేసి వారిని సంతోషపెట్టును. సాయి తన హస్తములను భక్తుల తలపై పెట్టి తమ శక్తులను వారిలోనికి పంపించి భేదభావమును నశింపజేసి అప్రాప్యమును ప్రాప్తింపజేయును. వారు తమ భక్తులేడ భేదము లేక నమస్కరించిన వారిని కౌగలించుకునివారు. వర్షాకాలంలో నదియు కలువు సముద్రం వలె బాబా భక్తులతో కలిసి తమ శక్తిని స్థాయిని శిష్యులకు ఇచ్చును. దీన్ని బట్టి ఎవరైతే భగవద్భక్తుల లీలలను పాడెదరో వారు భగవంతుని లీలలను పాడిన వారి కంటే గాని అంతకంటే ఎక్కువ గాని దేవుని ప్రేమకు పాత్రలగుదురని తెలియవలెను. ఇక ఈ అధ్యాయంలోని కథల వైపు మరలుదము. దేవుగారి ఇంటి ఉద్యాపన వ్రతము. దహనులో బివి దేవుగారు మమల్తాదారుగా ఉండెను. వారి తల్లి 25-30 నోములు నోచెను. వాని ఉద్యాపన చేయవలసి ఉండెను. ఈ కార్యములో 100-200 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టవలసి ఉండెను. ఈ శుభకార్యమునకు ముహూర్తం నిశ్చయమయ్యెను. దేవుగారు బాపు జోగ్ సాహెబ్ జోగ్ గారికి ఒక లేఖ రాసిరి. అందులో బాబా ఈ శుభకార్యమునకు దయచేయవలసిందనియు వారు రాకున్నచో అసంతృప్తికరంగా ఉండుననియు రాసెను. జోగు ఆ ఉత్తరం చదివి బాబాకు వినిపించెను. మనపూర్వకముగా విజ్ఞాపనను విని బాబా ఇట్లని, నన్నే గుర్తుంచుకుని వారిని నేను మరువను. నాకు బండి కానీ టాంగ కానీ రైలు కానీ విమానము కానీ అవసరమే లేదు. నన్ను ప్రేమతో పిలిచి వారి వద్దకు నేను పరిగెత్తుకుని పోయి ప్రత్యక్షమయ్యేదను. అతనికి సంతోషమైన జవాబు రాయము. నీవు నేను ఇంకొకరు సంతర్పణకు వచ్చేదమని రాయము. జోగ్ బాబా చెప్పింది దేవునికి రాసెను. దేవుగారెంతో సంతోషించిరి. కానీ బాబా రహతా రుయి నీమ్గాం దాటి ప్రత్యక్షంగా ఎక్కడికి పోరని ఆయనకు తెలియను. బాబాకు అశక్యమైనది ఏమీ లేదు. వారు సర్వాంతర్యామి ఒకటిచే హఠాత్తుగా ఏ రూపంనైనా వచ్చి తమ వాగ్దానమును పాలించవచ్చు అనుకొనెను. ఉద్యాపనకు కొద్ది రోజుల ముందుగా బెంగాలీ దుస్తులు ధరించిన సన్యాసి ఒకడు గో సంరక్షణకై సేవ చేయుచు దహన స్టేషన్ మాస్టర్ వద్దకు చందాలు వసూలు చేయ మిషతో వచ్చెను. స్టేషన్ మాస్టరు ఊర్లోనికి పోయి మమల్తాదారిని కలుసుకొని వారి సహాయంతో చందాలు వసూలు చేయమనెను. అంతలో మమల్తాదారే అచ్చటికి వచ్చెను. స్టేషన్ మాస్టర్ సన్యాసిని దేవుగారికి పరిచయం చేశాను. ఇద్దరు ప్లాట్ఫారం మీద కూర్చుని మాట్లాడిరి. దేవు ఊరిలో ఏదో మరొక చందా పట్టి రావుసాహెబ్ నరోత్తమ శెట్టి నడుపుచుండుచే ఇంకొకటి ఇప్పుడే తయారు చేయటం బాగుండదని చెప్పి 2 లేదా 4 మాసముల పిమ్మట రమ్మనెను. ఈ మాటలు విని సన్యాసి అచ్చటి నుండి వెళ్ళిపోయెను. ఒక నెల పిమ్మట ఆ సన్యాసి ఒక టాంగాలో వచ్చి 10 గంటలకు దేవుగారి ఇంటి ముందర ఆగెను. చందాల కొరకు వచ్చినేమో అనుకుని దేవు అనుకును. ఉద్యాపనకు కావలసిన పనులలో దేవుగారు నిమగ్నులై ఉండుట చూసి తాను చందాల కొరకు రాలేదనియు భోజనమునకై వచ్చి తిననియు సన్యాసి చెప్పెను. అందుకు దేవు, మంచిది, చాలా మంచిది, మీకు స్వాగతము, ఈ గృహము మీదే అనను. అప్పుడు సన్యాసి, ఇద్దరు కుర్రవాళ్ళు నాతో ఉన్నారు అనను. దేవు, మంచిదే, వారితో కూడా రండు అనను. ఇంకా 2 గంటల కాల పరిమితి ఉండుటచే వారి కొరకు ఎచ్చటికి పంపవలనని అడిగాను. సన్యాసి ఎవరిని పంపనవసరం లేదని తామే స్వయంగా వచ్చేదమని చెప్పాను. సరిగ్గా 12 గంటలకు రమ్మని దేవు చెప్పెను. సరిగ్గా 12 గంటలకు ముగ్గురు వచ్చి సంతర్పణలో భోజనం చేసిన పిమ్మట వెడలిపోయిరి. ఉద్యాపన పూర్తి కాగానే దేవుగారు బాపుసాహెబ్ జోగుకు ఉత్తరము రాసెను. అందులో బాబా తన మాట తప్పనని రాసెను. జోగు ఉత్తరం తీసుకుని బాబా వద్దకు వెళ్ళెను. దాన్ని తెరవక మునిపే బాబా ఇట్లని, ఆహా, వాగ్దానం చేసి దగా చేసి తిననుచున్నాడు. ఇద్దరితో కూడా నేను సంతర్పణకు హాజరైతిని, కానీ నన్ను పోల్చుకొనలేకపోయినని రాయము. అట్టి వాడు నన్ను పిలువనేలా? సన్యాసి చందాల కొరకు వచ్చినని అనుకొనును. అతని సంశయములను తొలగించుటకే మరిద్దరితో వచ్చేదను అని అంటిని. ముగ్గురు సరిగా భోజనం వేళకు వచ్చి ఆరగించలేదా? నా మాట నిలబెట్టుకొనుటకు ప్రాణములనైనా విడిచెదను. నా మాటలను నేను ఎప్పుడూ పొల్లు చేయను. ఈ జవాబు జోగ్ హృదయంలో ఆనందం కలిగజేసెను. బాబా సమాధానవంతమైన దేవుగారికి రాసెను. దానిని చదువగానే దేవుకు ఆనంద బాష్పాలు దొర్లెను. అనవసరంగా బాబా నిందించినందుకు పశ్చాత్తాపపడెను. సన్యాసి మొదటి రాక చేత తానెట్లు మోసపోయినో, సన్యాసి చందాలకు వచ్చుట, మరిద్దరితో కలిసి భోజనమునకు వచ్చేదను అని అతని మాటలు తాను గ్రహింపలేకపో మోసపోవుట మొదలైనవి అతనికి ఆశ్చర్యం కలుగజేసెను. భక్తులు పూర్ణంగా సద్గురును శరణు వేడినచో వారు తమ భక్తుల ఇళ్లలో శుభకార్యములను సవ్యంగా నెరవేరునట్లు చూచెదరు అనున్నది ఈ కథ వల్ల స్పష్టమవుతున్నది. హేమాడ్ పంతు ఇంట హోళీ పండుగ భోజనము. ఇక బాబా తన ఫోటో రూపమున సాక్షాత్కరించి భక్తుని కోరిక నెరవేర్చి మరొక కథ చెప్పెదము. 1917వ సంవత్సరం హోళీ పండుగ నాడు వేకువజామున హేమాడ్ పంతుకు ఒక దృశ్యం కనిపించెను. అంటే కల వచ్చింది. చక్కని దుస్తులు ధరించిన సన్యాసి వలె బాబా కనిపించి నిద్ర నుండి లేపి ఆనాడు భోజనమునకు వారింటికి వచ్చేదనని చెప్పాను. ఇట్లు తన నిద్ర నుండి లేపింది కూడా కలలోని భాగమే. నిజంగా లేచి చూచేసరికి సన్యాసి కానీ బాబా కానీ కనిపించలేదు. స్వప్నమును బాగుగా గుర్తు తెచ్చుకొనగా సన్యాసి చెప్పిన ప్రతి మాట జ్ఞాపకం వచ్చెను. బాబా గారి సహవాసం 7 సంవత్సరముల నుండి ఉన్నప్పటికీ, బాబా ధ్యానం ఎల్లప్పుడూ చేయుచున్నప్పటికీ బాబా తన ఇంటికి వచ్చి భోజనం చేయునని అతడు అనుకోలేదు. బాబా మాటలకు మిగులు సంతసించి తన భార్య వద్దకు పోయి, ఒక సన్యాసి భోజనమునకు వచ్చును కాన కొంచెం బియ్యం ఎక్కువ పోయవలనని చెప్పెను. అది హోళీ పండుగ దినము. వచ్చువారెవరని, ఎక్కడి నుండి వచ్చుచున్నారని ఆమె అడిగెను. ఆమెను అనవసరంగా పెడదారి పట్టించక ఆమె ఇంకొక విధముగా భావింపకుండునట్లు జరిగినది జరిగినట్లుగా చెప్పనించి తాను గాంచిన స్వప్నమును తెలియచేసెను. షిరిడీలో మంచి మంచి పిండి వంటలను విడిచి బాబా తన వంటి వారింటికి బాంద్రాకు వచ్చునా అని ఆమెకు సంశయం కలిగెను. అందుకు హేమాడ్ పంత్ బాబా స్వయముగా రాకపోవచ్చు, కానీ ఎవరినైనా పంపవచ్చును కనుక కొంచెం బియ్యం ఎక్కువ పోసినచో నష్టం లేదు అనెను. మధ్యాహ్న భోజనమునకై ప్రయత్నములన్నీ చేసిరి. మిట్ట మధ్యాహ్నమునకు సర్వము సిద్ధమయ్యెను. హోళీ పూజ ముగిసెను. విస్తళ్ళు వేసిరి, ముగ్గులు పెట్టిరి, భోజనమునకు రెండు పంక్తులు తీర్చిరి. రెండింటి మధ్య ఒక పీట బాబా కొరకు అమర్చిరి. గృహములోని వారందరూ కొడుకులు, మనుమలు, కుమార్తెలు, అల్లుళ్ళు మొదలగు వారందరూ వచ్చి వారి వారి స్థలములను అలంకరించిరి. వండిన పదార్థములు వడ్డించిరి. అందరూ అతిథి కొరకు కనిపెట్టుకొని ఉండిరి. 12 గంటలు దాటినప్పటికీ ఎవరూ రాలేదు. తలుపు వేసి గొళ్ళెం పెట్టిరి. అన్న శుద్ధి అయ్యెను, అనగా నెయ్యి వడ్డించిరి. భోజనం ప్రారంభించుటకు ఇది ఒక గుర్తు. అగ్నిహోత్రునకు శ్రీకృష్ణునకు నైవేద్యము సమర్పించిరి. అందరూ భోజనం ప్రారంభింపబోచుండగా మేడ మెట్లపై చప్పుడు వినిపించెను. హేమాడ్ పంత్ వెంటనే పోయి తలుపు తీయగా ఇద్దరు మనుషులు అచ్చట నుండిరి. అలీ మహమ్మద్, మౌలానా ఇస్ము జాఫర్. ఆ ఇరువురు వడ్డన అంతయు పూర్తి అందరూ భోజనం చేయుటకు సిద్ధంగా ఉండుటను గమనించి హేమాడ్ పంతును క్షమించమని కోరి ఇట్లు చెప్పిరి. భోజన స్థలం విడిచిపెట్టి మా వద్దకు పరిగెత్తుకుని వచ్చితివి. తక్కిన వారు నీ కొరకు చూచుచున్నారు. కావున ఇదిగో నీ వస్తువును నీవు తీసుకొనుము. తర్వాత తీరుబడిగా వృత్తాంతమంతయు తెలిపెదము. అట్లనుచు తమ చంకలో నుండి ఒక పాత వార్తాపత్రికలో కట్టిన పటమును విప్పి టేబుల్ పైన పెట్టిరి. హేమాడ్ పంతు కాగితం విప్పి చూసేసరికి అందులో పెద్దది ఒక చక్కని సాయిబాబా పటముండెను. అతడు మిగులు ఆశ్చర్యపడెను. అతని మనస్సు కరిగెను. కళ్ళ నుండి నీరు కారెను. శరీరము గగుర్పాటు చెందెను. అతడు వంగి పటములో ఉన్న బాబా పాదములకు నమస్కరించెను. బాబా ఈ విధముగా తన లీలచే ఆశీర్వదించెనని అనుకొనెను. గొప్ప ఆసక్తితో నీకు ఆ పటం ఎట్లు వచ్చినని అలీ మహమ్మద్ను అడిగెను. అతడు ఆ పటం ఒక అంగడిలో కొంటిననియు దానికి సంబంధించిన వివరములన్నీ తర్వాత తెలియజేసేదననియు తక్కిన వారు భోజనమునకు కనిపెట్టుకుని ఉండుటచే త్వరగా పొమ్మని అనెను. హేమాడ్ పంత్ వారికి అభినందనలు తెలిపి భోజనశాలలోనికి పోయెను. ఆ పటము బాబా కొరకు వేసిన పీటపై పెట్టి వండిన పదార్థములన్నీ వడ్డించి నైవేద్యం పెట్టిన పిమ్మట అందరూ భుజించి సకాలంలో పూర్తి చేసిరి. పటములో ఉన్న బాబా యొక్క చక్కని రూపం చూచి అందరూ ఆనందభరితులైరి. ఇదంతా ఎట్లు జరిగిందని ఆశ్చర్యపడిరి. ఈ విధముగా బాబా హేమాడ్ పంతుకు స్వప్నంలో చెప్పిన మాటలను నెరవేర్చి తన వాగ్దానంను పాలించుకొనెను. ఆ ఫోటో వివరములు అనగా అది అలీ మహమ్మద్కు ఎట్లు దొరికెను, అతడు ఎందులకు తెచ్చెను, దాన్ని హేమాడ్ పంతుకు ఎందుకు ఇచ్చెను అని వచ్చే అధ్యాయంలో చెప్పుకుందాము. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 40వ అధ్యాయం సంపూర్ణం.